నెల్లూరు రూరల్ మండలం మట్టెంపాడు గ్రామంలో సర్వే నెంబర్ 3లో చట్టవిరుద్ధంగా ఇచ్చిన 502 ఎకరాల పట్టాలు రద్దుపరిచి తమకు న్యాయం చేయాలని, భూ కుంభకోణాన్ని ఆపాలని ఆ గ్రామ కాపురస్తులు రమేష్, రమేష్ నాయుడు, పెంచలయ్య, జోసఫ్ తదితరులు ఆరోపించారు. బుధవారం నెల్లూరు నగరంలో ప్రెస్ క్లబ్లో వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఓకే, నెల్లూరు రూరల్ మండలం అండి, ఆమంచర్ల పంచాయతీ మట్టెంపాడు గ్రామం నందు సర్వే నంబర్ 3లో 400 ఎకరాలు కలదండి. ఈ 400 ఎకరాలు 1962లో మెటా రాజగోపాల్ రెడ్డి అనే పర్సన్ దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొనుగోలు చేసినారు. సో దొంగ డాక్యుమెంట్స్ అంటే ఎలా అని అంటే, యాక్చువల్లీ ఇనామ్ ల్యాండ్ కింద ఇది చూపించున్నారు. ఇనామ్ ల్యాండ్ కొనాలి అంటే రైతు వారు పట్టా అమ్మేవాళ్ళు రైతు వారు పట్టా క్లెయిమ్ చేసుకొని అమ్మాలి. సో అది లేకుండా ఎవరో బీహార్ person, Madras person and Chennai person వీళ్ళ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 40,000 కొనుగోలు చేస్తున్నారు. సో ఇది కూడా ఎందుకు చేశారు అంటే, సో సీలింగ్ యాక్ట్ వస్తుంది అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంది అప్పట్లోనే. సో ఈ 40,000 కొనుగోలు చేసి ఎగైన్ 72లో 50,000 కాంపన్సేషన్ రూపంలో తీసుకొని గవర్నమెంట్కి సరెండర్ చేశారు. అంటే ఇంకా దీనికి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళకి. వన్స్ సరెండర్ చేశారు కాబట్టి కాంపన్సేషన్ రూపంలో 50,000 తీసుకున్నారు. అది చెక్ రూపంలో సహా మొత్తం డీటెయిల్డ్గా నా కాడ ఎవరి ప్రతి కాపీ ఉంది నా కాడ. సో తీసుకొని ఈ భూమికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అయినా కూడా సో ఆ భూమి మీద సెంటు భూమి కూడా పొజిషన్లో లేరు. ఈ భూముల్లో ఆమంచర్ల వాళ్ళు, మాలాంటి వాళ్ళు కొనుగోలు చేసి అండ్ వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కొందరు సాగు చేసుకుంటున్నారు. ఈ భూముల్ని దౌర్జన్యంగా మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి ఈ Metta Chandrasekhar Reddy family, Vishnuvardhan Reddy family try చేస్తూ ఉన్నారు. సో వీళ్ళకి 2011లో భక్తవత్సల్ రెడ్డి చట్టవిరుద్ధంగా వీళ్ళకి మళ్ళా తిరిగి పట్టాలు ఇచ్చారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని మళ్ళా పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలని ఈ చట్టవిరుద్ధంగా ఈ భూ కుంభకోణాన్ని నేను అప్పుడు కలెక్టర్ శ్రీకాంత్ వారికి తెలియజేశాను. సో ఆ కలెక్టర్ గారు అప్పుడు దీని మీద విచారణ చేసి ఈ పట్టాలను అబయన్స్లో పెట్టి జిల్లా కోర్టులో అండ్ CCLలో కేసు ఫైల్ చేసినారు. సో దీనికి ప్రతి దానికి నా కాపీ ఎవిడెన్స్ ఉన్నాయి నా కాడ. సో శ్రీకాంత్ ఇచ్చిన ఆర్డరు. సో వాళ్ళకి ఇంకొక సెంటు భూమి కూడా లేదు. అగైన్ ఇప్పుడు మళ్ళా రెవెన్యూ సిబ్బందిని మేనేజ్ చేసుకొని ఈ భూముల్ని భూ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో దీని మీద నేను నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాను. దాని మీద విచారణ చేపిస్తానని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వీరందరికీ తెలియజేశాను. సో ఈ భూములు సీలింగ్ లో సరెండర్ చేసిన భూములు, వీళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఇది టోటలీ భూ కుంభకోణం. దీని మీద మీరు కూడా పత్రికల వీళ్ళు మీరు కూడా సో మాకు సహకరించి దీని మీద న్యాయం జరగవలసిందిగా మాలాంటి రైతులకి అగైన్ వచ్చి గవర్నమెంట్కి ఇది దరిదాపు ఒక 500, దరిదాపు 300 కోట్ల ప్రాపర్టీ గవర్నమెంట్కి వస్తుంది.
సో దీన్ని వీళ్ళు ఏకపక్షంగా వీళ్ళు ఈ భూములను లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు. సో దీనికి కూడా పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. పై లెవెల్లో మీరు తీసుకువెళ్ళి కలెక్టర్ గారికి అండ్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సీఎం వరకు, సీఎం గారికి మేము లెటర్ పెట్టాం. సో సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్కి లెటర్ పెట్టాం. అక్కడి నుంచి కూడా మాకు రిప్లై వచ్చింది. సో దీన్ని కూడా మళ్ళీ అగైన్ మేము కలెక్టర్ గారిని కూడా కలిసి దీని మీద మరలా తెలియజేస్తాం. ఈ పెద్ద భూ కుంభకోణం మీద దయచేసి కలెక్టర్ వారు విచారణ జరిపించి మళ్ళా యాక్షన్ తీసుకొని మళ్ళీ ఈ భూముల్ని సో ఎవరికి సంబంధించిన వాళ్ళకి పంచితే బాగుంటుందని పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముత్తుకూరు గ్రామస్తులండి, వీళ్ళు దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి భూములను కొనుగోలు చేశారు. ఎందుకంటే సీలింగ్ లో వాళ్ళకి వేల ఎకరాలు అక్కడ ఉంది, ఎక్కడ ముత్తుకూరు సరౌండింగ్ లో. దాని నుంచి 50,000 కాంపన్సేషన్ తీసుకున్నారు 72లో. సో ఇది పెద్ద ఫ్రాడ్. బాగా చేసుకుంటున్నాము. మా భూములకు కూడా అడ్డాలు తగులుతున్నారు. మా భూములకి పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చున్నారు. మేము రిజిస్టర్ సేల్ డీడ్ ద్వారా కొనుగోలు చేసి 2, 3, 4, 5 న్యూ సర్వే నెంబరు 3. ఈ 3లో దాదాపు 500 ఎకరాలని వీళ్ళ పేర్లు ఆన్లైన్లోకి ఎక్కించి, రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ పేర్లు ఆన్లైన్లోకి ఎక్కించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఈ భూములు అమ్ముకోవడానికి. దీని మీద కలెక్టర్ వారు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మొక్కలు తీసి, పాము పుట్టలు అన్నిటినీ తీసి క్లీన్ చేసుకొని ఒక పంటగా ఒక కైలు చేసుకొని మెట్ట భూమిగా దాంట్లో సాగు చేసుకుంటా ఉన్నాం అనమాట. 56 కుటుంబాలు, మాది కుటుంబాలు మొత్తం ఎస్సీ మాదిగ కుటుంబాలు. కష్టానికి నష్టానికి వానకి అన్నిటికీ తడిసి మడిసి కూలి పని చేసుకుంటా ఎన్నో కష్టాలు పడి భూమిలో గెడ్డలు వస్తే ఆ గెడ్డలు కూడా తిని 10 రూపాయలు కూలీలకు పోయి పిల్ల సాకిన తండ్రి మా తండ్రి మట్టింపాడు గ్రామంలో. అదే మట్టింపాడు గ్రామంలో ఆంచాలకు వస్తే ఒక అంగడి లేదు, ఏమి లేదు, ఒక కొలువు ఉంది. అది కూడా కొడవలు చేసుకునేదానికి, మొద్దుకట్టలు అవి చేసుకునేదానికి కూడు లేక నీళ్ళు లేక అడవిలో పడి ఆ మొక్కలు తీసుకొని గుడిసేసుకొని ఎన్నో కష్టాలు పడి సేద్యం చేసుకుంటుంటే ఇప్పుడు సంవత్సరానికి వానలు వస్తేనే మినుము వేసుకుంటాం, లేదంటే పనులకు పోతుంటాం. ఇప్పుడు మా తండ్రి కూడా మొన్న వన్ ఇయర్లో స్వర్గస్థులు అయిపోయాడు. నాకు ఊహ తెలిసిన తర్వాత నుంచి కూడా మేము ఆడే పుట్టి పెరిగింది. నెక్స్ట్ వచ్చేసి 93లో మాదిగ కులానికి 56 పట్టాలు ఇచ్చారు గవర్నమెంట్. దానికి ముందు ఏంటంటే మెట్టా చంద్రశేఖర్ రెడ్డికి పట్టాలు ఉన్నాయని చెప్పేసి 560 ఎకరాలు ఉందని, 560 ఎకరాలు ఉన్నాయని ఇందిరమ్మ ప్రభుత్వంలో భూసేకరణ కింద అతని దగ్గర నుంచి 560 ఎకరాలు తీసేసుకొని అతనికి 200 ఎకరాలు ఏడా కిష్టాపట్నం కాడ ఇచ్చినట్టుగా మాకు కొంచెం తెలిసిందనమాట. ఇచ్చి అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయిపోయింది. అప్పటి నుంచి గవర్నమెంట్ ఏం చేసిందంటే పేద ప్రజలకి, ఎస్సీ ఎస్టీలకి అనే టైపులో కేటాయించి భూమిని చేసుకోమని సాగు కింద ఇచ్చిందనమాట. తర్వాత 83లో పట్టాలు కూడా చేసి ఇచ్చింది. ఆడొచ్చేసి నెంబరు ఆయన పేరు ఏం పేరంటే ఆంచల్లో కరపనాయుడు
సరే, ఏదో చెప్పండి.
శిస్తులు కట్టనీయకుండా ఈ చాలా విధాలుగా గుడిసెలు పీకేయటం, ఇల్లులు పీకేయటం 1980 నుంచి చేస్తా వచ్చినా కానీ అన్నీ తట్టుకొని చేసుకుంటా వ్యవసాయం చేసుకుంటా వస్తున్నాం. ఇప్పుడు కూడా 2002లో జామాయిల చెట్లు వేస్తే మా చెట్లు పీకి పిచ్చేసి 500 మందిని తాగుబోతులను పెట్టి, రౌడీలను పెట్టి మమ్మల్ని కొట్టి నానా రభస చేసి 500 మందిని దింపి పీకిచ్చేసారు జామాయిల చెట్లు.
చెప్పండి, ఎవరో పేరు చెప్పండి. ఎవరు చెప్పండి.
విష్ణువర్ధన్ రెడ్డి మనుషులను పంపించి మా పైన మా కైలో వేసిన చెట్లన్నీ పీకేసి చించేసి అడ్డం వచ్చిన నరికేదాన్ని కూడా సోమతించారు అనమాట వాళ్ళు. అంటే తాగేస్తున్నారు, తాగేసి కత్తులు ఎత్తుకొని వచ్చేసారు. కానీ మేమంటే భయపడి వెళ్ళిపోయాం. ఈ ఫోటోలు ఏంటంటే చెట్లు చూపించుకునేదానికి ఫోటోలు తీసి ఇంకా భయభ్రాంతులు అయిపోయి గుమ్మ అయిపోయాను అనమాట. తర్వాత సీఏ గారికి, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి అర్జీలు ఇచ్చాం 2002 నుంచి. అయినా కానీ మా దగ్గర కేసులు తీసుకోరు, మీ దగ్గర కాగితాలు ఏమున్నాయి అని. ఎందుకంటే పై నుంచి పెద్ద దారులు రికమెండేషన్లు ఫోన్లు చేస్తున్న వాళ్ళు మమ్మల్ని పట్టించుకోకుండా కేసులు లేకుండా చేశారు. కావాలంటే ఈ పట్టా కాగితాలు చూసుకోండి, ఈ పట్టాకు సంబంధించిన పేర్లు లిస్టులు. అది జరిగేది సార్ ఆడ.